Hello, welcome back to our channel. ఈరోజు వచ్చే వ్లాగ్ ఏంటి అని అంటే, ఆల్రెడీ పండగ వ్లాగ్స్ అయితే నేను పెడుతున్నాను కదా గౌరీ పరమేశ్వర్ల పండగ కోసం అయితే. సో ఇది వచ్చేసి థర్డ్ వీడియో అన్నమాట. ఆ రోజు పండగలోని ఈ పులి వేషాలు పెట్టారన్నమాట. సో ఈ ఇయర్ కొద్దిగా డిఫరెంట్గా పెట్టారు, చాలా చాలా బాగున్నాయి. మా మేమందరం చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఎందుకనంటే ఎప్పుడు పులి వేషాలు వాళ్ళు మామూలుగా డిఫరె వేరే చేసేవారు. బట్ ఈసారి ఏంటంటే ఇలాగా పెద్ద పులిని తీసుకొచ్చేసి దానికి చుట్టూ దీపాలు పెట్టేసి ఇలా చేశారన్నమాట. నిజంగా నిజం చెప్తున్నాను, చాలా చాలా రిస్క్ అండి పాపం. నిజంగా చాలా చాలా ఇంకా విన్యాసాలు చేశారు. బట్ ఏంటంటే నేను ఆల్రెడీ లాస్ట్ టైము అలాంటి వీడియోస్ తీసేసి నేను అప్లోడ్ చేశాను. సో ఇంక మళ్ళీ మళ్ళీ ఎందుకు అప్లోడ్ చేయడం అని చెప్పేసి అని ఇంక నేను చేయలేదన్నమాట. సో ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది కదా, చూడని వాళ్ళు చూస్తారు. మెయిన్ మనకి విలేజ్ సైడ్ అయితే ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. బట్ మనకి మాకు కూడా ఏంటంటే సంవత్సరంకి ఒకసారి వచ్చి ఈ పండుగలో మాత్రం ఇలాంటివి ఉంటాయన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దీపావళి దాకా వెయిట్ చేయాల్సిందే ఇలాంటివి మళ్ళీ చూడాలంటే. సో వచ్చినప్పుడు లేడీస్ జెంట్స్ అందరూ గుమ్ము కూడేస్తారన్నమాట. సో ఎవ్వరు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూస్తారు. అండ్ అతను వేసిన అతను అందరినీ భయపెడుతున్నాడు అనమాట, దగ్గరకు వచ్చేస్తున్నారు అందరూ. సో వాళ్ళు కెరోసిన్ ఊతారు కదా, సో వాళ్ళకి తూలుతుందని చెప్పేసి అని అసలు అతను కంట్రోల్ చేసుకుంటూ పక్కన వేస్తున్నారన్నమాట. వీళ్ళందరూ ఒక టీము. నేను దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నమాట. సేమ్ వేసిన వాళ్ళే వస్తున్నారు, చాలా బాగా చేస్తారన్నమాట. అండ్ వీళ్ళు ఈవినింగ్ కూడా వస్తారు కదా ఇంటింటికి, వీళ్ళే వస్తారు. సో ఇంకా ఈ పండుగ ఒక లెవెన్ వరకు వీళ్ళైతే చేసేసి వెళ్ళిపోతారన్నమాట. నిజంగా చూడండి, చివరిదాకా చూడండి, ఎంజాయ్ చేస్తారు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నేను ఇలా చూడడం మాట, ఇలాగా ఫుల్గా పులిని తీసుకురావడం. ఎప్పుడు పులి బుర్ర ఒకటే తీసుకొచ్చేవారు, లేకపోతే వేరేగా చేసేవారు అన్నమాట. గ్రిల్స్ పెట్టేసి సో అందులోకి ఒక ముగ్గురు వెళ్ళేసి అటు ఇటు తిరిగేవారు అనమాట. సో ఈ ఇయర్ కొత్తగా ఉంది, సో మీతో షేర్ చేసుకుందామని వీడియో తీసి షేర్ చేస్తున్నాను. సో చివరి దాకా చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే.